ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః. మా గురువు గారు అయినటువంటి శ్రీనివాస స్వామి పాదారవిందములకు నమస్కరించి నమస్కరిస్తున్నాను. ఈరోజు మన సాంప్రదాయం హైందవ వివాహ విధానాల గురించి, వధువు అంటే ఏంది, వరుడంటే ఏంది, బాసికం అంటే ఏంది అని చెప్పదలుచుకున్నాను. మొదటగా వధువు లక్ష్మి, సరస్వతి, పార్వతి ఏకాన్మత రూపం పచ్చదనంలో లోకాన్ని చైతన్యపరిచే ప్రకృతి యొక్క శక్తి స్వరూపం వధువు అంటే. వరుడు త్రిమూర్తుల దివ్య స్వరూపం, విధాత చూపిన విజయోన్ముఖ పదంలో విజ్ఞతతో నడవడానికి వృద్యుక్తుడైన సిద్ధపురుషుడు అంటే వరుడు. బాసికము అనగా మానవ శరీరంలో నాడులలో ఎడ, పింగళ, సుషుమ్న అనే మూడు నాడులు ఉంటాయి. దాన్నే సూర్యనాడి, చంద్రనాడి అని కూడా అంటారు. ఇవి రెండు కలిసే చోట సుషుమ్న నాడి. ఆ సుషుమ్న నాడిని కనపడకుండా కట్టేదే బాసికం. ఆ బాసికం కట్టే విధానంలో దాని పరమార్థం ఏమిటంటే, సుషుమ్న నాడి కనపడకుండా ఎడాపింగళ మధ్యలో కలిపి కట్టడాన్నే బాసికం అని అంటారని పెద్దలు చెప్పినారు.